omsairam, జై శ్రీరామ్. నేను మీ శరత్ కుమారాచార్య, ASR Creations నుండి. నీలోని నిర్మలత్వమే నన్ను కదిలిస్తుంది. నీ పరిశుద్ధ ప్రేమకే నేను స్పందిస్తాను. నువ్వు చేసే సవాళ్లకు నేను బదులివ్వను. కోపతాపాలంటే నాకు గిట్టవు. ఏ చిన్న అహంకారం ఉన్నా అక్కడ నా ఉనికి ఉండదు. వాద ప్రతివాదాలకు నేను స్పందించను. పంతాలు పట్టింపులకు వెళ్ళకు. నాకు నువ్వు ఎక్కువ కాదు, తక్కువ కాదు. నీవే నేను, నేనే నీవు. ఇది తెలుసుకో. దివ్యత్వపు స్థాయిలో నన్ను ఆహ్వానించు. నన్ను దహించి వేసే ఉద్రేకాలను అధిగమించు. వాటిపై ఆధిక్యాన్ని సంపాదించు. వాటిపై ఆధిపత్యం సంపాదించు. ఆగ్రహం, అహంకారాలను నియంత్రించు. ఒక్కసారి నువ్వు కనుక వాటిపై విజయం సాధిస్తే ఇక ఎన్నటికీ వాటి చేతిలో నువ్వు ఓడిపోవు. omsairam, జై శ్రీరామ్. మరిన్ని మంచి వీడియోలతో మీ యొక్క శరత్ కుమారాచార్య. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క కామెంట్ రూపకంలో మీ ఆశీర్వాదాన్ని తెలపండి. omsairam, జై శ్రీరామ్.